కౌలు రైతులకు ఎలాంటి హక్కులు ఉంటాయి? ప్రభుత్వం ఇచ్చే మేలును కౌలు రైతులు ఎలా పొందాలి? అసలు కౌలు రైతుకు ఏమైనా మేలు దొరుకుతుందా అనే అనుమానాలతో పాటు చట్టాల్లో ఎన్నో చిక్కులు కూడా ఉన్నాయి. మరి తెలుగు రాష్ట్రాల్లో కౌలుదారులు ఎదుర్కొంటున్న భూ సమస్యలు, అసలు కౌలు చట్టాలు ఏం చెప్తాయి? కౌలు రైతు తాను సాగు చేసే భూమి నుంచి పొందే మేలేమైనా ఉందా అనే అంశాలపై రైతులకు అవగాహన కల్పించేందుకు సిద్ధంగా ఉన్నారు ప్రముఖ భూ చట్టాల న్యాయవాద నిపుణులు సునీల్ కుమార్ గారు. కౌలుదారుకు సాగుదారునిగా గుర్తింపు లేదు. కౌలు ఎంత చెల్లించాలి అన్న దానిపై పరిమితి లేదు. అంతేకాదు, కౌలు ఎంతకాలం చేయాలన్న దానిపై రక్షణ లేదు. ఇవి ప్రధానంగా కౌలుదారులు ఎదుర్కొంటున్న సమస్యలు. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో చట్టాలు వచ్చాయి. మరి ఇప్పటి వరకు ఉన్న ఈ కౌలు చట్టాలు ఏం చెప్తున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. రైతుల భూమి సమస్యలు తీర్చడం కోసం భూమి సమస్యల నుంచి ఏ విధంగా బయటపడాలి, భూమి చట్టాలు ఏం చెప్తున్నాయి, భూమి రికార్డులు ఏమున్నాయి, రికార్డుల చిక్కులను ఎలా పరిష్కరించుకోవాలి, ఇలాంటి భూమికి సంబంధించిన సకల అంశాలపై లీగల్ సమాచారం, చట్టపరమైన సమాచారం మీ మీ ముందుకు తేవాలనే ఉద్దేశంతో గత కొన్ని వారాలుగా మేము ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగానే ఈ రోజున కౌలు రైతుల సమస్యల గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఉభయ రాష్ట్రాలలో కూడా కౌలు రైతులకు సంబంధించిన ఒక పెద్ద సమస్య. కౌలు రైతుకి ఎలాంటి హక్కులు ఉంటాయి, కౌలు రైతుకు ప్రభుత్వం ఇచ్చే మేలు పొందాలంటే ఏ విధంగా పొందాలి, అసలు కౌలు రైతుకి ఏమైనా మేలు దొరుకుతుందా, ఇలాంటి ఎన్నో అనుమానాలు, చట్టాల్లో ఎన్నో చిక్కులు ఉన్నాయి. ఈ కౌలు చట్టాలు ఏం చెప్తున్నాయి, భూమి కౌలుకు చేసుకుంటున్న వాళ్ళు ఆ భూమి నుంచి ఎలాంటి మేలు పొందడానికి అవకాశం ఉంటుంది, ఇలాంటి అంశాలపై ఈరోజు మీకు వివరిస్తా. కౌలు సమస్య, కౌలుదారుల సమస్య ఇప్పటిది కాదు, స్వాతంత్రం రాకముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇది ఒక అతిపెద్ద సమస్య. కౌలు రైతులకున్న కీలకమైన ముఖ్యమైన సమస్య ఏంటంటే కౌలు రైతు సాగుదారుగా గుర్తింపు లేకపోవటం. కౌలుదారు భూమి చేసుకుంటున్నాడు అనడానికి ఏ ఆధారాలు ఉండవు. ఎందుకంటే భూ యజమానులు జనరల్గా కాగితాల మీద కౌలు రాసివ్వడానికి ఇష్టపడరు. కాబట్టి కౌలంతా కూడా నూటికి ఆల్మోస్ట్ నూరు శాతం నోటి మాట మీదుగా జరుగుతూ ఉంటుంది. కాగితం మీద కౌలు లేదు కాబట్టి ఆ పలానా భూమిని ఈయన సాగు చేస్తున్నడానికి ఏ ఆధారం ఉండదు. ఇదొక సమస్య. రెండో సమస్య, ఒక భూమిని కౌలుకు చేస్తుంటే ఎంతకాలం ఆ భూమిలో ఉంచుతారు, ఎప్పుడు వెళ్ళిపోమంటారో తెలియదు. ఆరు నెలలకో, సంవత్సరానికా, రెండేళ్ళకా, భూ యజమాని ఎప్పుడు వెళ్ళిపోమంటే భూమి నుంచి అప్పుడు వెళ్ళిపోవాలి. ఇక మూడోది, కౌలు ఎంత చెల్లించాలి, దానికి ఒక లిమిట్ లేకుండా ఒక్కొక్కసారి కొన్ని ప్రాంతాలలో కౌలు చేసుకుంటే గడ్డి మాత్రమే మిగులుతుంది అనేది అధ్యయనాలు చెప్తున్నాయి.
ఈ మూడు సమస్యలని అంటే కౌలుదారికి ఆ కౌలు ఎంతకాలం చేసుకున్న దాని మీద ఒక రక్షణ, కౌలు ఎంత చెల్లించాలి దాని మీద పరిమితి, కౌలుదారుని సాగుదారిగా గుర్తించడానికి ఒక ఏర్పాటు, ఈ మూడు అంశాల మీద స్వాతంత్రం వచ్చిన నాటికి నుంచి ఇప్పటి వరకు పలు చట్టాలు వచ్చాయి. స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలోనే పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో telangana లో, పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో ఆంధ్ర ప్రాంతంలో కౌలు చట్టం వచ్చింది. ఈ కౌలు చట్టాలు ఏం చెప్తున్నాయి? ఒక్క telangana ఆంధ్రప్రదేశ్లో కాదు, పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల అరవై ఆ దశ ఆ దశాబ్ద కాలంలో దాదాపుగా అన్ని రాష్ట్రాలలో కౌలుకు సంబంధించిన చట్టాలు వచ్చాయి. కౌలు సమస్యల్ని, కౌలుదారుల కష్టాలని తీర్చడం కోసం ఈ చట్టాలు చేయటం జరిగింది. ఈ చట్టాలు చేసినప్పుడు నేపథ్యం ఏంటంటే దున్నేవాడికే భూమి ఉండాలనే ఒక నేపథ్యం, అంటే ఎవరు సాగు చేసుకుంటున్నారో వాళ్ళకి హక్కులు కల్పించాలి అనే ఒక నేపథ్యంలో వచ్చిన కౌలు చట్టాలు. దేశవ్యాప్తంగా ఉన్న కౌలు చట్టాలు రెండే రెండు పనులు చేశాయి. కొన్ని చట్టాలు, కొన్ని రాష్ట్రాల్లో ఉన్న చట్టాలేమో అసలు భూమి కౌలుకి ఇవ్వకూడదు, ఎవరికి భూమి ఉంటే వాళ్ళు సాగు చేసుకోవాలి, సాగు చేసుకోలేకపోతే అమ్ముకోవాలి, అంతేగాని భూమిని కౌలుకి ఇవ్వద్దు అనే ఒక రెస్ట్రిక్షన్స్ పెట్టుకుంటూ చట్టాలు వచ్చాయి. కొన్ని రాష్ట్రాలలో కౌలుకి ఇవ్వచ్చు, కానీ దాని మీద కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టడం జరిగింది. ఈ telangana ఆంధ్రప్రదేశ్ చట్టాల విషయానికే వచ్చినట్లయితే telangana రాష్ట్రంలో పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో వచ్చిన కౌలు చట్టం ఏదైతే ఉంటుందో దాని ఒక నేపథ్యం కూడా ఉంది. telangana రైతాంగ సాయుధ పోరాట నేపథ్యంలో వచ్చిన ఒక కౌలు చట్టం, దున్నేవాడికే భూమి ఉండాలనే నేపథ్యంలో వచ్చిన ఒక కౌలు చట్టం. ఈ కౌలు చట్టం ఏమంటుంది అంటే telangana ప్రాంతంలో భూములని కౌలుకు ఇవ్వటం చెల్లదు, ఎవరు ఏ భూమిని కౌలుకు ఇవ్వటానికి వీలే లేదు అనేది ఒక ప్రాథమిక నియమం పెట్టారు. కానీ కొన్ని ఎక్సెప్షన్స్ ఇచ్చారు. కొన్ని వర్గాల వాళ్ళు మాత్రం తమ భూములు కౌలుకి ఇవ్వడానికి అవకాశం కల్పించారు. ఎవరు ఆ వర్గాలు? మహిళలు కానీ, చిన్నపిల్లలు కానీ, లేదా మిలిటరీలో పనిచేస్తున్న వాళ్ళు కానీ, లేదా ప్రభుత్వం నిర్ధారించిన భూమి కంటే తక్కువ ఉన్నవాళ్ళు. ఈ వర్గాల వాళ్ళు తమ భూమిని కౌలుకి ఇవ్వడానికి అవకాశం ఉంది telangana లో. కౌలుకి ఇచ్చినప్పుడు కొన్ని నియమాలు ఉన్నాయి. ఒకసారి కౌలుకి ఇస్తే కనీసం ఐదు సంవత్సరాల కాలానికి భూమిని కౌలుకి ఇవ్వాలి. కౌలు కాగితం మీదనే రాసుకోవాలి. ఈ కాగితాన్ని తహసీల్దార్ కార్యాలయంలో సబ్మిట్ చేయాలి. కౌలు ఎంత ఇవ్వాల దాని మీద కూడా దీనిలో కండిషన్స్ ఉన్నాయి. ఎప్పుడు కూడా కౌలు భూమి శిస్తికి మూడు నుంచి ఐదు రెట్లకు మించి కౌలు ఉండకూడదు. అంటే మూడు రెస్ట్రిక్షన్స్ కౌలు చట్టాలు వచ్చినాయి. ఒకటి, కౌలుకి ఇచ్చినట్లయితే నిర్ణీత ఐదు సంవత్సరాల కాలానికి ఇవ్వాలి. రెండు, కాగితం మీద రాసి ఉండాలి, కాగితం తహసీల్దార్ కార్యాలయంలో ఇవ్వాలి. మూడు, ప్రభుత్వం నిర్ధారించిన దానికంటే ఎక్కువ కౌలు తీసుకోవడానికి వీలు లేదు. ఇది telangana లో ఉన్న నియమాలు. ఇక ఆంధ్ర విషయానికి వచ్చినట్లయితే కౌలుకి ఇవ్వద్దనే నియమం ఏం లేదు, ఎవరైనా కౌలుకి ఇచ్చుకోవచ్చు. కానీ కండిషన్స్ ఏంటంటే telangana లో ఉన్నట్టుగానే ఒకసారి కౌలుకి ఇస్తే కనీసం ఆరు సంవత్సరాల కాలానికి కౌలుకి ఇవ్వాలి. కౌలు తీసుకునేది కూడా భూమి నుంచి పండే పంటలో ముప్పై శాతం కంటే ఎక్కువ దాటిపోకూడదు. కౌలు రిజిస్ట్రేషన్ కాగితం ఉండాలి, కౌలు కాగితాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇవి చట్ట నియమాలు.
ఇన్ని నియమాలు పెట్టేసరికి ఈ చట్టాలు వచ్చిన తర్వాత కొద్ది మందికి మేలు జరిగింది, ఎక్కువ మందిని భూములకి తొలగించేశారు. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు కూడా కౌలంతా నోటి మాట మీద జరిగిపోతుంది. ఒకవేళ కాగితం రాసుకున్నా ఆ కౌలు కాగితం కూడా భూ యజమాని దగ్గరే ఉంటుంది తప్ప కౌలుదారులకు ఇచ్చే పరిస్థితి లేదు. ఒకసారి కాగితమే లేకపోతే, కౌలు చేసుకున్నట్టుగా ఇక సాక్ష్యమే లేకపోతే ఆ కౌలుదారు సాగుదారుగా గుర్తింపే లేకుండా పోతుంది. ఇది ఒకటి. రెండవది, telangana లో ఉన్న కౌలు చట్టంలో ఇంకొక నియమం కూడా ఉంది, తర్వాత చేర్చడం జరిగింది. ఈ నియమం ప్రకారం ఏంటంటే, ఎవరైతే ప్రభుత్వం నిర్దేశించిన టైంలో కౌలుదారులుగా ఉంటారో వాళ్ళని రక్షిత కౌలుదారులు అని ప్రకటించడం జరిగింది. ఈ రక్షిత కౌలుదారులు ఎవరైతే ప్రకటించబడతారో వాళ్ళందరి పేర్లని ఆర్డీఓ ఎంఆర్ఓ కార్యాలయాల్లో ఉండే రిజిస్టర్లో నమోదు చేశారు, రక్షిత కౌలుదారుల రిజిస్టర్లో. దీన్నే పీటీ రిజిస్టర్ అంటారు. పీటీలు అంటే ప్రొటెక్టెడ్ టెనెంట్స్, రక్షిత కౌలుదారులు. ఈ రక్షిత కౌలుదారుల పేర్లు ఒక్కసారి రక్షిత కౌలుదారుల రిజిస్టరు లేదా పీటీ రిజిస్టర్లో నమోదైన తర్వాత వారికి థర్టీ ఎయిట్ ఈ సర్టిఫికెట్ జారీ చేయటం జరుగుతుంది. ఈ కౌలు చట్టం కింద జారీ చేసే ముప్పై ఎనిమిది ఈ సర్టిఫికెట్ కనుక వస్తే ఆ భూమికి కౌలుదారు యజమాని అవుతాడు. అంటే ఒక కౌలుదారిని భూ యజమానిగా మార్చిన చట్టం ఇది. అలా మారిన దాంట్లో లెక్కలు చూసినట్లయితే telangana ప్రాంతంలో దాదాపుగా ఒక లక్ష ఆరు వేల మంది రక్షిత కౌలుదారులకి థర్టీ ఎయిట్ సర్టిఫికెట్ వచ్చి దాదాపుగా ఆరు లక్షల ఎకరాల భూమికి వాళ్ళు ఓనర్లు అయిపోయారు, యజమానులు అయిపోయారు. అంటే చట్టంలో ఒక నియమం ఏంటంటే కౌలుదారు ఎప్పుడు కౌలుదారుగానే ఉంటాడని, కానీ దానికి ఎక్సెప్షన్ telangana ప్రాంతం. కొంతమంది కౌలుదారులు రక్షిత కౌలుదారులుగా ప్రకటించబడి ఆ తర్వాత భూ యజమానులు అయిపోయారు. ఇప్పుడు ఈ చట్టం నేపథ్యంలో ఒక పక్కనేమో కాగితం మీద రాసుకుంటే భూములు ఎక్కడ పోతాయనో భయము, రెండోది telangana లో నియమం విషయానికి వచ్చినట్లయితే కౌలుదారులు భూ యజమానులు కూడా మారిపోతున్నారు. ఇలాంటి భయాల నేపథ్యంలో దాదాపుగా ఇంతకుముందు నేను మాట్లాడినట్టుగా ప్రతి కౌలు కూడా కాగితాలు లేకుండా నోటి మాట మీదనే జరుగుతుంది. ఒకవేళ కాగితం మీద రాసుకున్న కౌలు కాగితం భూ యజమాని దగ్గర ఉంటుంది. ఇది కౌలుదారుల వైపు నుంచి చూసినట్లయితే. ఇక భూ యజమానుల నుంచి చూసినట్లయితే ఇంతకుముందు నేను పేర్కొన్నట్టుగానే భూములు కౌలుకి కాగితం మీద ఇస్తే భూములు పోతాయనో, లేదా కాగితం మీద ఇచ్చేస్తే భూమి రికార్డులు ఎక్కడన్నా మార్పు చేర్పులు జరిగి హక్కులు కోల్పోవాల్సి వస్తుందనో, ఇలా రకరకాల భయాల ద్వారా ఒక పక్కన భూ యజమానులు తమ భూముల్ని కాగితం ద్వారా కౌలుకి ఇవ్వడానికి సిద్ధపడట్లేరు. ఇంకో పక్కన ఆ కాగితమే లేకపోతే కౌలుదారు సాగుదారుగానే గుర్తింపు లేదు కాబట్టి ఇంకా ప్రభుత్వం ఇచ్చే ఏ లబ్ధి కౌలు రైతు పొందలేకపోతున్నాడు. ఒక పంట రుణం తెచ్చుకోవాలనుకున్నా, సబ్సిడీలో వచ్చే ఎరువులు పురుగు మందులు పొందాలనుకున్నా, క్రాప్ ఇన్సూరెన్స్ రావాలన్నా, ఎప్పుడన్నా పంట నష్టం జరిగితే పంట నష్టపరిహారం పొందాలన్నా, అంతెందుకు నిన్న మొన్న telangana ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు లేదా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన రైతుకి ఇచ్చే రైతు బంధునో లేదా ఇతర స్కీముల ద్వారా వచ్చే డబ్బులు ఏవైతే ఉన్నాయో, కేంద్రం చిన్న సన్నకారు రైతులకి ఎకరానికి ఆరు వేల రూపాయలు ప్రకటించింది. telangana ప్రభుత్వం పంటకి ఎకరానికి ఐదు వేల రూపాయలు ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా రైతుకి కొంత డబ్బు చెల్లించే కార్యక్రమం ఉంది. ఇవేవి కూడా కౌలు రైతుకి అందటం లేదు. telangana లో చూసాం, కౌలు రైతుకి ఇవ్వడానికి వీలే లేదని ప్రభుత్వం కూడా చెప్పింది.
అధికృత సాగుదారుల చట్టం లేదా లైసెన్స్డ్ కల్టివేటర్ యాక్ట్, ఈ చట్టం ఏం చెబుతోంది? లైసెన్స్డ్ కల్టివేటర్గా గుర్తింపు కార్డును పొందడం ఎలా? ఈ కార్డు ఉండడం వల్ల కౌలు రైతుకు కలిగే ప్రయోజనాలేంటి?
రెండు వేల పదకొండో సంవత్సరములో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఒక కొత్త చట్టాన్ని తీసుకురావటం జరిగింది. దాన్ని కౌలు చట్టం అనకుండా ఆధీకృత సాగుదారుల చట్టం లేదా లైసెన్స్డ్ కల్టివేటర్స్ యాక్ట్ అంటారు. ఈ చట్టం ఏం చెప్తుందంటే రెండు వేల పదకొండులో వచ్చిన చట్ట ప్రకారము ఎవరైనా ఇతరుల భూమిని వారి అనుమతితో కనుక సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే వాళ్ళని ఆధీకృత సాగుదారులు లేదా లైసెన్స్డ్ కల్టివేటర్స్ అంటారు. ఇలాంటి లైసెన్స్డ్ కల్టివేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతి సంవత్సరము ఒక గుర్తింపు కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలి. దాన్నే లోన్ ఎలిజిబిలిటీ కార్డు అంటాం లేదా ఎల్ఈసి కార్డు అంటాం. ఈ లోన్ ఎలిజిబిలిటీ కార్డు కనుక వస్తే ఈ కార్డుని ఆధారంగా చేసుకొని ఆ భూమి మీద రైతుగా ఎలాంటి లబ్ధి పొందాలో అవన్నీ పొందొచ్చు. పంట రుణం కావచ్చు, ఇన్పుట్ సబ్సిడీలు కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, నష్టపరిహారం కావచ్చు, ఇతర ఏ మేలైనా సరే ఆ భూమికి సాగు చేసుకున్న రైతుకి ఎలాంటి మేలు పోతుందో ఈ కార్డు ఉన్న వాళ్ళకి అలాంటి మేలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ కార్డు కావాలంటే ఏం చేయాలి? ప్రతి సంవత్సరం మే నెలలో సంబంధిత వీఆర్ఓకి ఒక దరఖాస్తు పెట్టుకోవాలి. మళ్ళీ మండల కార్యాలయంలో ఒక దరఖాస్తు పెట్టాలి. ఏమని? పలానా భూమిని నేను సాగు చేసుకుంటున్నాను భూ యజమాని అనుమతితో. అది కాగితం మీద ఉండాల్సిన పని లేదు. కాగి నోటి మాట ద్వారా ఒప్పందం ఉన్నా సరే పలానా భూమి నేను అతని అనుమతితో చేసుకుంటున్నాను, ఎల్ఈసి కార్డు కావాలని దరఖాస్తు పెట్టుకున్నట్లయితే ప్రతి సంవత్సరం మే నెలలోనే గ్రామ సభలు నిర్వహించి ఇందులో నిజానిజాలు పరిశీలిస్తారు revenue అధికారులు, revenue ఇన్స్పెక్టర్ కానీ డిప్యూటీ ఎంఆర్ఓ కానీ. ఇందులో కనుక ఆయన కౌలుదారు లేదా కౌలు చేసుకుంటున్నాడు లేదా ఇతర భూములు సాగు చేసుకుంటున్న విషయం కనుక నిర్ధారణ అయ్యి అభ్యంతరాలు లేకపోతే అలా సాగు చేసుకుంటున్న వాళ్ళందరి పేర్లను, అధీకృత సాగుదారుల అందరి పేర్లను కూడా ఒక రిజిస్టర్లో నమోదు చేస్తారు. అధీకృత సాగుదారుల రిజిస్టర్, లైసెన్స్ కల్టివేటర్స్ రిజిస్టర్. ఆ రిజిస్టర్లో పేర్లు నమోదవుతాయి. ఎవరెవరి పేర్లైతే ఈ ఆధీకృత సాగుదారుల రిజిస్టరు లేదా లైసెన్స్డ్ కల్టివేటర్స్ రిజిస్టర్లో నమోదవుతాయో వాళ్ళందరికీ కూడా సంబంధిత తహసీల్దారు ఒక కార్డు జారీ చేస్తారు. దాన్నే ఎల్ఈసి కార్డు అంటారు, లోన్ ఎలిజిబిలిటీ కార్డు. ఈ ఎల్ఈసి కార్డు కనుక వస్తే ఈ కార్డు తీసుకెళ్ళి బ్యాంకులో రుణం తెచ్చుకోవచ్చు, పంట నష్టపరిహారం జరిగిన పంట నష్టం జరిగితే నష్టపరిహారం పొందొచ్చు, ఇన్పుట్ సబ్సిడీలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ కార్డు వీటన్నిటికీ పనికొస్తుంది, కానీ భూమి మీద హక్కులు నిరూపణకి ఇది సాక్ష్యంగా పనికిరాదు.
అంటే కౌలు చట్టం కిందనో మరో చట్టం కింద ఆ భూమి మీద ఏదైనా హక్కులు నిరూపించుకోవాలంటే revenue కోర్టులు కానీ సివిల్ కోర్టులు కానీ ఈ కార్డు సాక్ష్యంగా పనికిరాదు. ఇది ఎందుకు పెట్టారు అంటే భూ యజమానులు ఉన్న భయాలను తొలగించడం కోసం ఆ నియమాన్ని పెట్టడం జరిగింది. రెండు వేల పదకొండులో ఈ చట్టం వచ్చిన సంవత్సరం దాదాపుగా ఐదు లక్షల మంది కౌలు రైతులకి ఈ ఎల్ఈసి కార్డులు వచ్చాయి రెండు రాష్ట్రాల్లో కలిపి. ఇక అప్పటి నుంచి కార్డుల సంఖ్య తగ్గుతూనే వస్తుంది. మొదటి సంవత్సరం ఐదు లక్షల మందికి కార్డులు వస్తే దాదాపుగా ఒక నాలుగు లక్షల మంది బ్యాంకు రుణాలు పొందగలిగారు. ఇప్పుడు బ్యాంకు రుణాల సంఖ్య కూడా తగ్గిపోతూ వచ్చేసింది. ఈ గత సంవత్సరం పరిశీలించి చూసినట్లయితే రెండు రాష్ట్రాల్లో కలిపి కూడా కార్డుల సంఖ్య కొన్ని వేలల్లోనే ఉంటుంది. మరి ముఖ్యంగా telangana రాష్ట్రంలో అసలు సరిగా అమలే జరగలేదు. గత సంవత్సరం కార్డులే ఇవ్వలేదు. చాలా జిల్లాలలో దరఖాస్తులు పెట్టుకుంటే కార్డులే రాలేదు. ఇంకో పక్కన దరఖాస్తు పెట్టుకోవడానికి కూడా కౌలుదారులు సంశయిస్తున్నారు. ఎందుకంటే భూ యజమా యజమానులకు ఉన్న భయాల వలన మీరు కార్డుకు దరఖాస్తు పెట్టుకుంటే భూ యజమాని ఏం చెప్తున్నాడు, మీకు కార్డు కావాలా భూమి కావాలా? భూమి కావాలంటే కార్డుకు దరఖాస్తు చేసుకోకూడదు. కాబట్టి దరఖాస్తే పెట్టుకోవట్లేరు. పోనీ దరఖాస్తు పెట్టుకున్నా సరే అందరికీ కార్డు రావట్లేవు. ఒకవేళ కార్డు వచ్చినా సరే అది ఉపయోగపడట్లేదు. ఇది రెండు వేల పదకొండు చట్టం యొక్క పరిస్థితి. ఈ రెండు వేల పదకొండు చట్టం రాకముందు ఒక ప్రయత్నం జరిగింది. చట్టం వచ్చిన తర్వాత కూడా కేంద్ర స్థాయిలో ఇంకొక చట్టం తీసుకొచ్చే ప్రయత్నం జరిగింది. వాటి గురించి క్లుప్తంగా మీకు చెప్తా. ఈ రెండు వేల పదకొండు అధీకృత సాగుదారుల చట్టం రాకముందే ఈ రాష్ట్ర అసెంబ్లీ అంటే ఉమ్మడి రాష్ట్ర అసెంబ్లీ ఇంకొక చట్టాన్ని ఆమోదించింది కౌలుదారులకు సంబంధించే. మహిళా సాగుదారులు ఎవరైతే ఉన్నారో, మహిళా కౌలుదారులు లేదా మహిళా సాగుదారులు ఎవరైతే ఉన్నారో మహిళలు భూముల్ని కౌలుకు తీసుకోవడానికి ఒక అవకాశం కల్పిస్తూ, మహిళలు కనుక కౌలుకు తీసుకుంటే ఆ కౌలుకయ్యే ఖర్చు ఇతర సపోర్టు మహిళా సంఘాల ద్వారా అందించడం కోసం ఒక చట్టాన్ని రూపొందించారు. అసెంబ్లీ ఆ చట్టాన్ని ఆమోదించింది. S H G S H G groups land leasing act అంటారు. ఈ ఎస్హెచ్జి సంఘాలలో ఉన్న మహిళలు భూమిని కౌలుకి లేదా లీజుకి తీసుకోవడానికి అవకాశం కల్పిస్తూ చేసిన చట్టం. దురదృష్టవశాత్తు ఇది ప్రెసిడెంట్ ఆమోదానికి పంపారు, ఇంకా తిరిగి రాలేదు ఆ చట్టం. అది అసెంబ్లీ ఆమోదించినా పూర్తి చట్టరూపం దాల్చలేదు కాబట్టి అమల్లోకి రాలేదు. ఇక ఈ రెండు వేల పదకొండు చట్టం వచ్చిన తర్వాత రెండు వేల పదిహేనవ సంవత్సరంలో కేంద్రంలో ప్లానింగ్ కమిషన్ స్థానంలో ఏర్పడిన నీతి ఆయోగ్ ఏదైతే ఉంటుందో, నీతి ఆయోగ్ కౌలు సమస్యల మీద అధ్యయనానికి ఒక సబ్ కమిటీ వేసింది. దేశంలో కౌలుదారుల సమస్యలు ఏమున్నాయి, కౌలు చట్టాల్లో ఉన్న ఇబ్బందులు ఏమున్నాయి, వాటన్నిటినీ పరిశీలించి ఒక మార్గం సూచించమని లేదా ఒక కొత్త కౌలు చట్టాన్ని తయారు చేయమని ఈ కమిటీకి ఉన్న సూచన. ఒక ఆరు నెలల పాటు ఈ కమిటీ అధ్యయనం చేసి ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ నీతి ఆయోగ్కి సబ్మిట్ చేశారు. వారు ఒక ముసాయిదా చట్టాన్ని రూపొందించారు.
చివరికి కమిటీ తేల్చింది ఏంటంటే, పాత కౌలు చట్టాలలో ఉన్న భయాల వలన భూ యజమానులు ముందుకు రావట్లేదు కౌలుకి ఇవ్వడానికి. కాబట్టి భూ యజమానులకి కౌలుదారులకి ఇద్దరికీ మేలు చేసేలాగా చట్టం ఉండాలి. అలాంటి చట్టం ఒక నమూనాని కూడా వాళ్ళు రూపొందించి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి పంపారు. మీరు ఇలాంటి చట్టాన్ని చేసుకోండి, పాత కౌలు చట్టం స్థానంలో ఇలా కొత్త కౌలు చట్టాన్ని రూపొందించుకోండి అని అన్ని రాష్ట్రాలకి వెళ్ళాయి. రాష్ట్ర స్థాయిలలో చర్చలు జరిగినాయి. ఇటు telangana లో ఒక చర్చ జరిగింది, ఆంధ్రప్రదేశ్లో చర్చ జరిగింది. కొన్ని రాష్ట్రాలు కొత్త చట్టం తెచ్చుకోవడానికి ప్రయత్నం కూడా చేశాయి. ఒరిస్సా, మహారాష్ట్ర, గుజరాత్ ప్రయత్నాలు జరిగినాయి. యూపీలో కొంత చట్ట సవరణ కూడా వచ్చింది. కానీ ఎక్కడ కూడా పూర్తి స్థాయిలుగా ఈ చట్టం ఇంకా అమల్లోకి రాలేదు. ఇప్పుడు ఈ నేపథ్యంలో కౌలుదారులకి గుర్తింపు లేకపోవటము, పాత చట్టాలలో ఉన్న ఇబ్బందుల వల్ల భూ యజమానులు ముందుకు రావట్లేదు. ఇందులో దీర్ఘకాలికంగా చేయాల్సిన పనులు ఉన్నాయి ఈ సమస్య తీర్చడం కోసం. ఇప్పటికిప్పుడు జరగాల్సిన పనులు కూడా కొన్ని ఉన్నాయి కౌలుదారులకు మేలు జరగాలి అంటే. ఒకటి, రెండు వేల పదకొండులో చేసిన చట్టం రెండు రాష్ట్రాలలో అమల్లో ఉంది కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి పెట్టి ఎవరైతే వాస్తవంగా కౌలు చేసుకుంటున్నారో వాళ్ళకి ఎల్ఈసి కార్డులు వచ్చే ప్రయత్నం చేయాలి. ఎల్ఈసి కార్డు కనుక వస్తే వాళ్ళకి కావాల్సిన మేలు దొరుకుతుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, భూ యజమాని నుంచి అభ్యంతరం లేకపోతేనే ఎల్ఈసి కార్డు వస్తుంది. కాబట్టి భూ యజమానులకు కూడా ఒక అవగాహన పెంపొందించాలి. ఈ ఎల్ఈసి కార్డు వచ్చినంత మాత్రాన భూములు భూ యజమానుల నుంచి లాక్కోవడానికి అవకాశం ఉండదు, లేదా ఇంకే ఇబ్బందులు జరగవు అనే ఒక భరోసా ప్రభుత్వమే కల్పించాలి. అంతేకాకుండా భూ రికార్డులను కనుక మనం పటిష్టంగా మెయింటైన్ చేసినట్లయితే, ఒక రికార్డులో ఒకరి పేరు నమోదు చేసిన తర్వాత వారికి తెలియకుండా ఆ పేర్లు తారుమారు కావు, మార్పులు చేసుకోవడానికి అవకాశం లేని సిస్టమ్ కనుక తీసుకురాగలిగితే భూ యజమానులో మరింత భరోసా దక్కుతుంది. అంటే ఈ రోజున నాకు ఒక రెండు ఎకరాల భూమి ఉండి నేను ఇది కౌలుకి ఇవ్వాలి అంటే, కౌలుకి ఇస్తే నా రికార్డులో మారదని ఒక భరోసా ఉండాలి, కౌలుకి ఇస్తే నా భూమి మీద హక్కులు పోవని ఒక భరోసా ఉంటేనే భూ యజమానులు ముందుకు వస్తారు. కాబట్టి ప్రభుత్వాలు ఈ రెండు అంశాల మీద దృష్టి పెట్టాలి. ఒకటి, పాత కౌలు చట్టాలలో మార్పు చేర్పులు చేయటం, లేదంటే ఆ పాత కౌలు చట్టం స్థానంలో ఒక కొత్త చట్టం చేసుకునే ప్రయత్నం జరగాలి. రెండు, భూమి రికార్డులలో ఏవైతే ఎంట్రీస్ ఉంటాయో వాటికి రక్షణ, గ్యారంటీ ఇచ్చే ప్రయత్నం చేయాలి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇరవై ఐదు లక్షల నుంచి నలభై ఐదు లక్షల మంది కౌలు రైతులు ఉంటారని అంచనా. ఈ కౌలు రైతులను ఆదుకునే ప్రయత్నం చేయకపోతే వ్యవసాయానికి, ఆహార భద్రతకు ఇబ్బంది కలుగుతోంది. ఇన్ని లక్షల మంది కౌలు రైతుల జీవితాలకు రక్షణ కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే రెండు వేల పదకొండు చట్టాన్ని అర్థం చేసుకొని అమలు చేయాలంటున్నారు సునీల్ గారు. మరి ఈ రెండు వేల పదకొండు చట్టం ఏం చెప్తుందో ఇప్పుడు చూద్దాం.
ఆల్టర్నేట్ మార్గాల ద్వారా కౌలు రైతులను ఆదుకునే ప్రయత్నం చేయొచ్చు. ఒకటి, గ్రామ సభల్లోనే కౌలుదారుల లిస్టులను తయారు చేయించి గ్రామ సభ అప్రూవల్ చేసి, గ్రామ సభ ఎవరినైతే కౌలుదారులకు అప్రూవల్ చేస్తుందో వాళ్ళకి లబ్ధి ఇచ్చే ఏర్పాటు చేసే ప్రయత్నం చేయొచ్చు. అంతేకాకుండా ఒరిస్సా రాష్ట్రం ఒక ప్రయత్నం ప్రారంభించింది, కానీ అది కొలికి రాలేదు. ఒరిస్సా ప్రభుత్వం చేసిన ఆలోచన ఏంటంటే, ప్రతి గ్రామంలో గ్రామసభ కౌలుదారుల లిస్టు ఆమోదం తెలిపినప్పుడు ఈ కౌలుదారుని ఏ పలానా నెంబరు భూమిలో సర్వే చే సాగు చేస్తున్నాడు అనేది చెప్పకుండా ఈ గ్రామంలో ఇంతమంది కౌలు రైతులు ఇన్ని ఎకరాల భూమి సాగు చేస్తున్నారు అనే ఒక లిస్టు కనుక తయారైతే ఏ కౌలు రైతు ఏ భూమి చేసుకున్నా ఒక లింకు కాగితంలో ఉండదు కాబట్టి భూ యజమానికి భయం ఉండదు. రెండోది, గ్రామసభ అప్రూవల్ ఇస్తుంది కాబట్టి దానికి ఒక శాంక్టిటీ ఉంటుంది. ఈ లిస్టు ద్వారా మేలు కలిగించే ప్రయత్నం చేశారు. ఇంకా రకరకాల మార్గాలు ఆలోచన చేయొచ్చు. ఒకటేంటంటే ఈ రోజున ప్రభుత్వం చెప్పిన అంకెల ప్రకారమే చూసుకున్నట్లయితే telangana లో దాదాపుగా పద్నాలుగు శాతం వ్యవసాయ భూమి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు ముప్పై ఐదు శాతం వ్యవసాయ భూమి కౌలుదారుల సాగులోనే ఉంది. కౌలుదారులే సాగు చేసుకుంటున్నారు. అంతేగాక రెండు రాష్ట్రాలలో కలుపుకొని దాదాపుగా ఇరవై ఐదు లక్షల నుంచి నలభై ఐదు లక్షల మంది కౌలు రైతులు ఉంటారని అంచనా. ఇది ఒక చాలా పెద్ద నంబరు. ఈ కౌలు రైతులను ఆదుకునే ప్రయత్నం కనుక చేయకపోతే వ్యవసాయానికి ఇబ్బంది అవుతుంది, ఓవరాల్గా ఆహార భద్రతకి ఇబ్బంది అవుతుంది. రెండోది, ఇన్ని లక్షల కుటుంబాలకి రక్షణ అవసరం. మీరు గమనించి చూసినట్లయితే ఎక్కువ మంది ఆత్మహత్య చేసుకున్న రైతులలో కౌలు రైతులే ఉన్నారు. కాబట్టి ఒకటి, రెండు వేల పదకొండు చట్టాన్ని అర్థం చేసుకొని ప్ర దాన్ని అమలు ప్రయత్నం చేయటము, ఇంకో పక్కన కొత్త చట్టాలు చేసే ప్రయత్నం చేయాలి. ఇక ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో, ఎవరైతే రైతుల కోసం పనిచేసే వ్యక్తులు ఉన్నారో, ఈ మళ్ళీ అగ్రికల్చర్ సీజన్ వచ్చింది. ఈ టైంలో రెండు వేల పదకొండు చట్టం ప్రకారం కార్డులు తెచ్చుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ రెండు వేల పదకొండు చట్టాన్ని మీరు అర్థం చేసుకోండి. ఆ చట్టం కింద కార్డులు తెప్పించే ప్రయత్నం చేయండి. ఈ చట్టం చాలా చాలా సింపుల్. ఎవరైతే ఇతరుల భూములు సాగు చేసుకుంటున్నారో ఆ వ్యక్తులు దరఖాస్తు పెట్టుకోవాలి, ఆ ఊళ్ళో గ్రామసభ పెట్టాలి, ఒక లిస్టు తయారు కావాలి, ఆ లిస్టులో ఉన్న వాళ్ళకి కౌలు కార్డు ఇవ్వాలి, ఈ కార్డు ఉన్న వాళ్ళకి బ్యాంకుల నుంచి రుణాలు వచ్చేటట్టుగా చేయాలి. ఇది ఈ చట్టం. ఈ కార్డు రావాలి అంటే రెండు మూడు అంశాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, మీరు ఏ భూమి అయితే సర్వే చేస్తూ సాగు చేస్తున్నారో ఆ భూమి వివరాలు ఇవ్వాలి, ఆ భూమి యజమాని వివరాలు ఇవ్వాలి ఒకటి. రెండు, మీరు assignment భూములను లేకపోతే గిరిజన ప్రాంతాల్లో గిరిజనులకు సంబంధించిన భూములను, సీలింగ్ మిగిలి భూములను, ఇలాంటి భూములను ఏవైతే కొనుగోలు చేయడానికి వీలు లేని భూములను కనుక మీరు కౌలుకు చేసుకున్నట్లయితే కార్డు రాదు. మీరు ఎవరైనా assignment భూమి కౌలుకు తీసుకొని సాగు చేసుకుంటున్నారు, కార్డు ఇవ్వడానికి వీలు లేదు. ప్రభుత్వ భూమినో సీలింగ్ మిగిలి భూములు సాగు చేసుకుంటున్నారు, అలాంటి వాటికి కౌలు కార్డు ఇవ్వరు. గిరిజన ప్రాంతాలలో షెడ్యూల్ ప్రాంతాలు ఉన్నాయి, telangana లో షెడ్యూల్ ప్రాంతాలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో షెడ్యూల్ ప్రాంతాలు ఉన్నాయి. ఖమ్మం, వరంగల్, ఆదిలాబాద్ జిల్లాలో telangana లో, కొద్ది ప్రాంతం మహబూబ్నగర్ జిల్లాలో, ఆంధ్రప్రదేశ్లో అయినట్లయితే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం ఈ జిల్లాలలో షెడ్యూల్డ్ ప్రాంతాలు ఉన్నాయి. షెడ్యూల్డ్ ప్రాంతాలలో గిరిజనేతలకి కార్డు ఇవ్వడానికి వీలు లేదు. గిరిజనులు కనుక ఎవరి భూమి సాగు చేసుకున్నట్లయితే ఎల్టీఆర్ చట్టానికి లోబడి మాత్రమే ఈ కార్డు ఇవ్వడానికి ఉంటుంది. ఇక మూడో అంశం ఏంటంటే, మీ కుటుంబంలోని భూమినే, మీ భర్త భూమిని భార్యనో, భార్య భూమిని భర్తనో, లేకపోతే తండ్రి భూమిని కొడుకో, అట్లా ఒకే కుటుంబంలో ఉన్న వాళ్ళు ఒకరి నుంచి ఇంకొకరు సా కౌలుకు తీసుకున్నామంటే ఆ కుటుంబం పరిధిలో ఇవ్వడానికి వీలు ఉండదు. బయట నుంచి భూమి సాగు చేసుకున్నప్పుడు మాత్రం వీలవుతుంది. ఈ నియమాలకి కనుక మీరు లోబడి ఉండి మీరు కనుక దరఖాస్తు పెట్టుకున్నట్లయితే కార్డు వస్తుంది. ఒకవేళ కార్డు రాకపోతే, కార్డు వచ్చినా అభ్యంతరాలు ఉన్నట్లయితే తహసీల్దార్కి ముందు దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ తర్వాత ఆర్డీఓకి అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ఎవరైతే రైతు సంఘాలు ఉన్నాయో లేదా రైతుల కోసం పనిచేసే వ్యక్తులు ఉన్నారో మీరందరూ కూడా దీని మీద ఒక విస్తృతమైన అవగాహన కల్పించాలి. ఒక్క కౌలు రైతులకి ఎంకరేజ్ చేసి లేదా కౌలు రైతులకు అవగాహన కల్పించి కార్డులు ఇప్పించి మాత్రమే కాదు, అసలు ఈ చట్టం మీద రైతాంగం మొత్తానికి ఒక అవగాహన ఉండాలి. ఇప్పటికీ కూడా భూ యజమానులకి చాలా భయాలు ఉన్నాయి ఈ చట్టం మీద. కార్డు ఇస్తే మా భూములు పోతాయా? ఒకసారి కార్డు ఇస్తే ఎన్నేళ్ళకైనా వాళ్ళు భూమి సాగు చేసుకుంటూ ఉంటారా? ఒకవేళ ఈ కార్డు తీసుకెళ్ళి బ్యాంకులో రుణం తెచ్చుకుంటే కౌలుదారు రుణం కట్టలేకపోతే మా భూములు వచ్చి వేలం వేస్తారా? ఇట్లాంటి అనుమానాలు. ఈ చట్టం ఏమంటుందంటే, ఒకటి, ఆ భూమి మీద కౌలుదారు ఎలాంటి హక్కులు పొందడానికి ఈ కార్డు పనికిరాదు ఒకటి. రెండు, ఈ కార్డు ఒక సంవత్సరానికే వ్యాలిడిటీ ఉంటుంది. ఒకసారి కార్డు జారీ చేస్తే అది ఒక్క సంవత్సరానికే కాలపరిమితి. రెండో సంవత్సరం మళ్ళీ కౌలు చేసుకుంటే రెండోసారి మళ్ళీ దరఖాస్తు పెట్టుకోవాల్సిందే తప్ప ఈ కార్డు రెండో సంవత్సరానికి పనికిరాదు. ఇక మూడు, బ్యాంకులో కనుక అప్పు తెచ్చుకుంటే బ్యాంక్ ఇచ్చేది పంట రుణం మాత్రమే. భూమి కుదబెట్టుకుని ఇచ్చే రుణం వేరు, దాన్ని మార్టిగేజ్ లోన్ అంటాం. పంట రుణం వేరు. కౌలుదారుడికి ఇచ్చేది పంట రుణం. దానికి తాకట్టు పెట్టుకున్నది ఏంటి? పంట. అంటే పంట ద్వారా వచ్చిన దాన్ని కట్టాలి. ఒకవేళ కట్టలేకపోతే భూములని తాక వేలం వేయడానికో లేదా భూములు తీసుకోవడానికో వీలు లేదు. సో కాబట్టి భూ యజమానులు ఈ విషయంలో భయపడటానికి ఏమీ లేదు. రెండోది, పాత కౌలు చట్టం ప్రకారం ఐదేళ్ళు ఇవ్వాలి కదా ఒకసారి కౌలుకి ఇస్తే, లేదా telangana లో ఐదేళ్ళు, ఆంధ్రలో అయితే ఆరేళ్ళు కౌలుకి ఇవ్వాలి కదా అంటే ఆ నియమం దీనికి వర్తించదు. సో భూ యజమానులకి ఎలాంటి భయాలు ఉండాల్సిన పని లేదు. ప్రభుత్వం కూడా ఈ అంశం మీద విస్తృతమైన అవగాహన కల్పించినట్లయితే భూ యజమానులకు ఉన్న భయాలు కూడా పోతాయి.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.